Welcome to R L thirteen news. ఇండియా బాడీ బిల్డింగ్ ఫెడరేషన్ అధ్యక్షులు స్వామి రమేష్ కు అభినందన సత్కారం. All ఇండియా బాడీ బిల్డింగ్ ఫెడరేషన్ అధ్యక్షులుగా ఎన్నికైన మొదటిసారి విశాఖపట్నం వచ్చిన స్వామి రమేష్ కి సత్య హెల్త్ కేర్ అధ్యక్షులు మరియు national body builders referee doctor Rajarao సాదరంగా స్వాగతం పలికారు. ఈ మేరకు గాజువాకలో ఉన్న ఒక ప్రైవేటు హోటల్లో అభినందన సభ ఏర్పాటు చేశారు. ముందుగా ఆయన్ను సాల్వాతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విశాఖపట్నంలో వరల్డ్ బాడీ బిల్డర్స్ సెలక్షన్స్ జరిగాయి అంటే అది కేవలం స్వామి రమేష్ గారి చొరవతోనే అన్నారు. అలాగే మిస్టర్ ఇండియా, సౌత్ ఇండియా పోటీలను మన ప్రాంతంలో నిర్వహించేందుకు ఆయన ఎంతగానో కృషి చేశారు అని, ఎంతో మంది క్రీడాకారులను తయారు చేసి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన ఘనత ఆయనదే అన్నారు. క్రీడాకారులు చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా ఏదో ఒక రంగంలో రాణించి వారు పుట్టిన ప్రాంతానికి, దేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని అన్నారు. ఎంతో మంది క్రీడాకారులు వివిధ రంగాల్లో రాణించి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారని, ఇంకా ఉన్నత స్థాయిలో ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ body builders Shivashankar, KV Ramanachari, railway జాతీయ రిఫరీ సతీష్ సంపూర్ణం మరియు వివిధ క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను ఫొటోస్ తీయట్లేదు, నేను ఫొటోస్ తీయట్లే.
ఈరోజు తెలుగు గర్వించదగ్గ ప్రియతమ స్వామి రమేష్ కుమార్ గారు భారతదేశ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఫెడరేషన్కి అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదట విశాఖపట్నంలో సందర్శించాలని, ఈ యొక్క ప్రాంతంలో అనేక మంది క్రీడాకారులకి ఆయన సాయం చేసిన రోజులు ఉన్నాయి, గడిచేవి. ఈ ఈ సందర్భంగా ఆయనకి మేము ఏం చేసినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే నాకు తెలిసిన మట్టుగా ఇక్కడ వరల్డ్ సెలక్షన్ జరిగిందంటే తన హస్తాల మీదే ఇక్కడ చేయగలిగాము. అలాగే మిస్టర్ ఇండియా పోటీలు కానీ, సౌత్ ఇండియా పోటీలు కానీ, ఈరోజు యావత్ భారతదేశం గర్వించే వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ బాడీ బిల్డర్ అసోసియేషన్లో సారు స్వామి రమేష్ గారని ఈ సందర్భంగా తెలిసి తెలియజేస్తూ, ఆయన మా గా- యొక్క ప్రాంతానికి, మా ప్రదేశానికి, మా గాజువాక నియోజకవర్గానికి రావడం మాకు ఎంతో ఆనందదాయకం. అలాగనే ఇంకనూ ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని, భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చి, క్రీడాకారులు ఎంతో మందిని పోషి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తూ ఉన్న తరుణంలో ఆయనకి ఇంకా మా యొక్క సహాయ సహకారాలు ఆ, ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన దీవెనలు మాకు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సంతోషం. The Andhra Pradesh body builders association తబా.
మొట్టమొదట తెలుగు వ్యక్తిగా భారతదేశంలో ఉన్న ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్కి యునానిమస్గా జాతీయ అధ్యక్షుడు హోదా కల్పించారు. నన్ను ఎలక్ట్ చేసుకున్నారు. ఒక పెద్ద గర్వకారణం ఏంటంటే, తబా నుంచి నన్ను ఎలక్ట్ చేశారు. తబా ఒక ఒక తెలుగు వ్యక్తిని ఫస్ట్ మొట్టమొదటగా ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్కి యునానిమస్గా ఎలక్ట్ అయ్యాను. గర్వకారణం ఏంటంటే, విశాఖపట్నం ఈ గడ్డ మామూలుది కాదు. ఎంతోమంది ఇంటర్నేషనల్ అథ్లెట్స్ని ప్రొడ్యూస్ చేసిన గడ్డ ఇది. ఇక్కడి నుంచే మాణిక్యాలు గారు కానీ వీళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు. ఈ గడ్డ మీద మొట్టమొదటి సన్మానం చేసుకోవటం నా అదృష్టం. అది వాళ్ళ అదృష్టం కాదు, అది నా అదృష్టం. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే అవసాన దశలో ఉన్నదో బాడీ బిల్డింగ్ గేమ్ ఆంధ్రాలో, మేము వచ్చి ఊతమిద్దామనే ఒక సదుద్దేశంతోనే ఇక్కడ Body Building Association, the Andhra Body Builders Association స్థాపించి వీళ్ళందరినీ, రాజారావు గారు కానీ, శివశంకర్ కానీ, వీళ్ళందరినీ కూడా మేము ప్రోత్సహించేది ఎందుకంటే, జాతీయ స్థాయిలో కానీ ఇంటర్ ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ మన ఆంధ్ర ప్రదేశ్ నుంచి బాడీ బిల్డర్స్ బాగా తయారు కావాలని ఒక ఆకాంక్షతోని మేము ఇక్కడ వరల్డ్ సెలక్షన్ ట్రయల్ పెట్టాము, సౌత్ ఇండియా కాంపిటీషన్ పెట్టాము, thirteenth Mister Andhra Pradesh, Mister India competition పెట్టాము. కొన్ని అనివార్య కారణం దాన్ని షిఫ్ట్ చేసాం ఖమ్మంకి. కానీ బ్యానర్ మాత్రం ఉంది ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ తరఫున చేశాం. ఉదాహరణ ఏంటంటే, అజేయమైన శక్తి మన దగ్గర ఉన్నది ఆంధ్రాలో. కాకపోతే దాన్ని ఏకీకరణ చేయటం సఫలం కాలేకపోతున్నాం. అందుకోసం నేను మళ్ళీ వీళ్ళతో ఇలా మీటింగ్ పెట్టి చెప్పింది ఏంటంటే, మళ్ళీ పునర్జీవింపజేద్దాం ఈ గేమ్ని, మళ్ళీ పూర్వ వైభవం తీసుకొద్దాము. జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో మనం విశాఖపట్నం కాదు, త్రూఅవుట్ ఆంధ్రాలో బాడీ బిల్డర్స్, మంచి బాడీ బిల్డర్స్ తయారు చేసే సత్తా మనకుందని చెప్పాలని చెప్పి వీళ్ళని ఇప్పుడే మీటింగ్ పెట్టి చెప్పాను. I'm very happy. ఎందుకంటే ఈ స్థాయి నుంచి నన్ను జాతీయ స్థాయికి తీసుకున్న ఘనత మన the Andhra body builders association, వాళ్ళ సంఘ సభ్యులకి. కాబట్టి మరొకసారి ఏంటంటే, ఈ నాలుగేళ్ళు నాకున్న ఈ కొద్ది పీరియడ్లో ఈ ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ అఫీషియల్ అందరినీ కూడా జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో వీళ్ళని ఎక్స్పోజ్ చేయాలని, వాళ్ళని తీసుకుపోవడం కూడా నేను కంకణం కట్టుకుని ఉన్నాను. వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. వాళ్ళ యొక్క క్యారెక్టరు ప్రపంచ స్థాయిలో తీసుకపోతే అంతలో సందేహం లేదు. And thanks to the felicitation of the Mister Rajarao and his team, especially services మన శివశంకర్ గారు అండ్ నేషనల్ బాడీ బిల్డర్స్ వీళ్ళందరూ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తాను. Thank you.